అంటే మనిషికి మాదిరి చూపించడానికి సజీవుడైనటువంటి దేవుడు తన శరీరాన్ని ధరించి భూలోకంలో మనిషి పాపం చేయకుండా ఎలా బ్రతకాలి, అదొక విషయం అయితే, రెండోది చనిపోయిన తర్వాత కూడా మనిషికి బ్రతుకుంది. ఈ మనిషి భూలోకంలో శరీరాన్ని ధరించినటువంటి మనిషి పాపం చేయకుండా ఉంటాడండి? మనిషి పాపం చేయకుండా ఉంటాడా? ఇంపాసిబుల్. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా ఏదో ఒక విషయంలో మన చూపు ద్వారానో ఆలోచన ద్వారానో ఖచ్చితంగా పాపంలో పడతాం. నేను పరిశుద్ధిని, ఏ పాపం చేయలేదన్నాడు భూమి మీద ఎవరూ లేరు. ఒక యేసు క్రీస్తు వారు తప్ప, ఒక యేసు క్రీస్తు వారు తప్ప మనిషి పుట్టిన పుట్టినటువంటి వారు ఎవరూ పరిశుద్ధులు లేరు. ప్రతి మనిషి ఏదో ఒక పాపం చేసి చేస్తూనే ఉంటాడు. మన ఆలోచన ద్వారా కానీ, మన చూపు ద్వారా కానీ ఏదో ఒక పాపం. అయితే దేవుడు అంటున్నాడు, మీరు నేను పరిశుద్ధిని కనుక మీరు కూడా ఎలా ఉండాలి? పరిశుద్ధులై ఉండాలి. నేను పరిశుద్ధమైన దేవుడు కదా, నేను పరిశుద్ధమైన దేవుడిని, మీరు కూడా పరిశుద్ధంగా జీవించారు. నా సన్నిధిలో మీరు పరిశుద్ధంగా బ్రతకాలి. అంటే మా వల్ల కావడం లేదు ప్రభా, పరిశుద్ధంగా ఎలా జీవించాలి? ఈ భూమిలో మనిషి పుట్టి పుట్టినట్టు మేము పరిశుద్ధంగా ఉండలేకపోతున్నాం. అసలు ఎలా ఉండాలి? పాపం ఎలా డాన్స్ చేస్తున్నాం మేము? తప్పు చేయకుండా ఎలా ఉండాలి? మేము బ్రతకలేకపోతున్నాం ఎలా? అన్నప్పుడు మరి విధి ఎదవ నేను జీవించి చూపి చూపిస్తానని ఆయన ఈ భూలోకంలో మనిషి శరీరాన్ని ధరించి, ఏం ధరించాడు? ఈ మనిషి శరీరాన్ని రక్తమాంసాలు ధరించి, అంటే మనిషికి ఉన్నటువంటి ఆలోచనలన్నీ ఆయనకు ఉంటాయి, మనిషికి ఉండేటువంటి కోరికలన్నీ ఉంటాయి. కానీ ఆ కోరికలన్నింటినీ చంపుకొని ఎలా జీవించాలో అలా జీవించి చూపించాడు. అందుకనే ఆయన అంటాడు, నాలో పాపం ఉందని మీరు ఎవరైనా నిరూపించగలరా అని అడుగుతాడు, సవాల్ చేస్తాడు. నాలో పాపం ఉందని మీరు ఎవరైనా నిరూపించగలరా? నాలో పాపం ఉందని దమ్మున్నవాడు ఎవరైనా చెప్పగలరా? నేను సవాలు విసిరాడు. అటువంటి సవాలు విసిరేటువంటి వ్యక్తులు ఎవరు లేరు, దేవుళ్ళు ఎవరు లేరు, పాపం చేయనివాడు ఎవరు లేడు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే పరిశుద్ధుడు, నిష్కల్మషుడు, ఏ పాపం లేనివాడు, ఏ తప్పు చేయనివాడు. ఎందుకు అని అంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాప శరీరాన్ని ధరించొచ్చి ఈ పాప శరీరంతో తప్పు చేయకుండా చేసి చూపించాడు. దేవుని స్తోత్రం. తప్పు చేయకుండా ఎలా బ్రతకాలో చేసి చూపించాడు. ఇదిగో ఎలా బ్రతకాలి, నేను లేదా తప్పు చేయకుండా. అందుకని అంటాడు, నేను ఎలా జీవించానో నన్ను పోలి జీవించండి, మీరు నన్ను పోలి జీవించండి. నేను ఎలా బ్రతుకుతున్నానో, నేను ఎలా ఉంటున్నానో, ఎలా ప్రార్థన చేస్తున్నాను, ఎలా వాక్యం చెప్తున్నానో, ఎలా దేవుడితో సహవాసం చేస్తున్నానో, ఎలా దేవుడితో సహవాసం చేసి ఉంటే మీరు పాపం చేయకుండా ఉంటారని ఆయన చేసి చూపించినటువంటి వ్యక్తి.